కానీ రీసెంట్గా పాడి కౌశిక్ రెడ్డి అయితే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ కూడా చెప్పారు ఏంటిదంటే ఇన్నాళ్ళు ఈటల గెలిచింది కేసీఆర్ బొమ్మ పెట్టుకొని మాత్రమే అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ఏమంటారు?
ఆ మాట అంటారని ఈటల రాజేందర్ గారు తన మీద అనవసరమైనటువంటి ఆరోపణ, భూ కబ్జా అని చెప్పి ఆరోపణ చేయడం వల్ల అక్కడ పార్టీలు అప్పటికి ఉంటున్నా కూడా వాళ్ళే పార్టీని నెట్టివేయబడ్డారు, నెట్టివేశారు ఈటల రాజేందర్ గారిని. నెట్టివేసిన తర్వాత ఆయన ఏం చేసిండ్రు, ఏ బొమ్మ పెట్టుకుని అయితే మనం గెలిచినామనే మాట వస్తుందో ఆ యొక్క సీటుని తునాపంగంగా అక్కడ ఎమ్మెల్యే సీటుని పక్కకు చేసి రాజీనామా చేసేసి మళ్ళీ స్వయంగా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యి కమలంపు గుర్తు పెట్టుకొని ఈటల రాజేందర్ వర్సెస్ కేసీఆర్ అన్నట్టు నడిచింది రాష్ట్ర స్థాయిలో ఎన్నిక. గెలిచింది ఈటల రాజేందర్ నడవలేదు, అది ఈటల రాజేందర్ వర్సెస్ కేసీఆర్. ఎందుకంటే దాదాపు ఒక్కొక్క ఓటుకు 6,000 రూపాయలు ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి పథకాలు, కొత్త కొత్త పథకాలు ప్రవేశపెట్టారు.
ఎవరిచ్చారు?
ఈటల మన కేసీఆర్ ఒక్క ఓటుకు 6-6 వేల రూపాయలు ఇచ్చారు. ఒక్కొక్క పథకం 10-10 లక్షల రూపాయలకి దళిత బంధు పథకం తీసుకొచ్చారు. ఎన్ని ప్రలోభాలు చేయాలో అన్ని ప్రలోభాలు చేశారు. డబ్బులు ఇచ్చి నాయకులు కొన్నారు, పదులు ఇచ్చి నాయకులు కొన్నారు, డబ్బులు పదులు ఇచ్చి నాయకులు కొన్నారు, లొంగ తీసుకున్న నాయకులు కొన్నారు. మొత్తం ఈటల రాజేందర్ని ఒకడే ఒక వ్యక్తిని చేసి ఎన్నికలు పోటీ చేయడానికి ప్రయత్నం చేశారు. అయినా కూడా ఏం జరిగింది, ప్రజలు ఈటల వైపు ఉండి మంచి మెజార్టీతో 25,000 మెజార్టీతో గెలిపించడం జరిగింది. అంటే అది ఏంది అన్నట్టు, భారతీయ జనతా పార్టీకి ఆ రోజు అంతకుముందుకు 1678 ఓట్లుంటే 1,00,000 ఓట్ల పైన ఓట్లు పడ్డాక 25,000 మెజార్టీతో భారతీయ జనతా పార్టీ ఆ రోజు గెలిచింది. Because of Etela Rajender అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆయన చేసినటువంటి సేవలు, ఆయన చేసినటువంటి కార్యక్రమాలు కాబట్టి అందుకే అంటాను ఈటల రాజేందర్ గారి అడ్డా హుజురాబాద్ అడ్డా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఈటల రాజేందర్కి అండ్ హుజూరాబాద్కి అసలు సంబంధమే లేదు. ఆయన ఇప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరి వచ్చేసారు కాబట్టి మొత్తం మల్కాజ్గిరి ఆయనకి సంబంధం, హుజూరాబాద్తో ఏంటి సంబంధం అని అంటున్నారు.
అవునమ్మా, ఇప్పుడు ఈటల రాజేందర్ గారు హుజురాబాద్లో ఓడిపోవడం జరిగింది. మన సార్వత్రిక ఎన్నికలు ఈటల రాజేందర్ గారు హుజురాబాద్లో ఓడిపోవడం జరిగింది. అధిష్టాన నిర్ణయం మేరకు మేడ్చల్ నాలుగు ఎంపీలలో అతని పేరు వచ్చింది. కరీంనగర్లో వచ్చింది, మెదక్లో వచ్చింది, మళ్ళీ అదేవిధంగా జహీరాబాద్లో వచ్చింది, మళ్ళీ నల్గొండలో కూడా వచ్చింది, మేడ్చల్లో కూడా వచ్చింది. అంటే ఏది ఇస్తే బాగుంటుంది, ఏది ఇచ్చినా కూడా గెలుస్తాడు అనేటువంటి రిపోర్ట్ ఉంది. అప్పుడు మోడీ గారు మేడ్చల్కి వెళ్ళు, మళ్ళీ మేడ్చల్ మల్కాజ్గిరికి వెళ్ళు అని చెప్పి మల్కాజ్గిరికి వచ్చిండ్రు, 4 లక్షల మెజార్టీతో గెలిచిండ్రు. అంటే ఈటల రాజేందర్ అనే వ్యక్తి పలానా చోట ఈటల రాజేందర్ తెలియదు, పలానా చోట ఈటల రాజేందర్ గెలవడం అనేది ఉండదు. ఎందుకంటే తెలంగాణలో తనది కేసీఆర్ ఒకవైపు అయితే వెనుక ఉండి నడిపించిన వ్యక్తి ఈటల రాజేందర్.
అంటే అంత గొప్ప నాయకత్వం అక్కడ ఉంది కాబట్టి, ప్రజలకి కింది వరకు తెలుసు కాబట్టి, గ్రామ గ్రామాన ఈటల రాజేందర్ పరిచయం అయింది కాబట్టి, తెలంగాణలో అసెంబ్లీలో ఉండి ఒక ఫ్లోర్ లీడర్గా పనిచేస్తూ, అదే హుజురాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఒక ఫ్లోర్ లీడర్ పనిచేస్తూ నలుగురు ముఖ్యమంత్రులని ఎదుర్కొన్నటువంటి వ్యక్తి, నలుగురు ముఖ్యమంత్రులతో ఎదుర్కొన్నటువంటి వ్యక్తి ఈటల రాజేందర్. పేగులు తెగేటట్టు అసెంబ్లీలో కొట్లాడినటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ గారు. కడుపు నుంచి పేగులు బయటపడేటట్టు అరిసి అరిసి కొట్లాడి జై తెలంగాణ నినాదం తీసుకొని అక్కడ తెలంగాణ అందరు ముఖ్యమంత్రులు నోరు మూపించినటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ గారు. ఈటల రాజేందర్ గారి చరిత్ర గురించి మాట్లాడిన వాళ్ళు భూస్థాపితం అవ్వడే తప్ప ఇంకా ఏముండదు. ఎందుకంటే ఈటల రాజేందర్ విమర్శించిన వాళ్ళే కానీ, ఈటల రాజేందర్ చరిత్ర గురించి మాట్లాడిన వాళ్ళే కానీ 100% భూస్థాపితం అవుతారు. ఎందుకంటే ఈటల రాజేందర్ ఒక తెలిసిన పుస్తకం. ఈటల రాజేందర్ గారు ఒక తెరిచిన పుస్తకం. ఆయన గురించి యావత్ సమాజానికి తెలుసు, ఈ తెలంగాణ ప్రాంతాన్ని మొత్తానికి తెలుసు. చిన్న పిల్లగాడు, 5 సంవత్సరాల పిల్లగాడైనా ఈయన ఎవరు అంటే ఈటల రాజేందర్ అని చెప్తారు. ఎందుకంటే ఆయన పరిచయం అలాంటిది తెలంగాణకి.